కూటమి ప్రభుత్వం వడ్డెరలకు ఆధునిక పనిముట్లు అందించి ఆదుకోవాలని వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు దేవల్ల వెంకట విజ్ఞప్తి చేశారు. వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి ఉమ్మడి గుంటూరు జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఆదివారం బ్రాడీపేటలో జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులతో వెంకట ప్రమాణ స్వీకారం చేయించి మాట్లాడారు. జిల్లా అధ్యక్షుడిగా కోటేశ్వరరావు, గౌరవ అధ్యక్షులుగా అంకమ్మరావు, నగర అధ్యక్షుడిగా నాగరాజు, నగర మహిళా అధ్యక్షురాలుగా సుజాతతో పాటు మరో పది మంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధి తన్నీరు సాంబయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అను నేను అను నేను వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘంలో పదవి తీసుకొని సంఘం నిర్వహించే ప్రతి కార్యక్రమంలోనూ పాలు పంచుకుంటానని, సంఘంలో సిద్ధాంతాలకు కట్టుబడి సంఘం అభివృద్ధికు కులాభివృద్ధికు పాటు. నమస్తే, నా పేరు దేవల్ల వెంకట్, వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు గుంటూరు నగరంలో గుంటూరు జిల్లా అధ్యక్షులతో కమిటీతో పాటు గుంటూరు నగర కమిటీ, అదేవిధంగా పల్నాడులోని కొన్ని ప్రాంతాల్లో నూతన కమిటీలు ఏర్పడడం చేయడం జరిగింది. గత ఎనిమిది ఏళ్ల నుండి కూడా వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర వ్యాప్తంగా వడ్డెర్లకు ఎక్కడ సమస్య ఉన్నా కూడా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసి ఈరోజు కూడా వడ్డెర్లకి కష్టం అంటే మొట్టమొదటిగా గుర్తొచ్చే పేరు వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి. నేను దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి సంఘాల్లో ఉన్నాను. తొమ్మిదేళ్ల నుంచి వడ్డెర హక్కుల పరిరక్షణ సమితి సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ సంఘం ఏర్పడిన తర్వాత ఎన్నో ఏళ్ల నుంచి వడ్డెర్ల దీర్ఘకాలిక రాజ్యాధికారం ఏదైతే చట్టసభల్లో మా వడ్డీలకు స్థానం కావాలన్నామో ఆ అంశాన్ని బలంగా ఎత్తుకొని రాజకీయ పార్టీల మీద అనేక సందర్భాల్లో వాళ్ళని అడిగి సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా మా దీర్ఘకాలిక ఏదైతే వడ్డెర్లు ఎస్టీ చేర్చాలని ఎన్నో ఏళ్ల కళ మాది, దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి కూడా నలభై ఏళ్ళ నుంచి కూడా వడ్డెర్లను ఎస్టీ చేర్చాలని మా పెద్దలు కానీ మేము కానీ పోరాడుతూ ఉన్నాం. ఖచ్చితంగా త్వరలోనే కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉందో ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని అలాగే కూటమి పెద్దలను కలుస్తాము. మా సంఘం తరపున కలిసి ఖచ్చితంగా ఎస్టీలో చేర్చమని అడుగుతాము. అదేవిధంగా వడ్డెర్లంటేనే క్వారీల్లో నాడు ఎన్నో ఏళ్ల నుంచి రక్తం చిందిస్తూ ఎన్నో ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ ఈ రోజున ఆధునిక పనిముట్లు వచ్చిన తర్వాత వడ్డెర్ల జీవనోపాధి దెబ్బతిని వలసలు పోతూ పిల్లల చదువులు చదివించుకోకుండా వలస.
పదవులు ఇవన్నీ దేనికంటే మా యొక్క వడ్డెర హక్కుల్ని పరిరక్షించుకొని, మా హక్కులను తెలుసుకొని, తద్వారా మా ఆర్థిక ప్ర ప్రమాణాలని, మా జీవన ప్రమాణాలని మెరుగుపరుచుకోవడం కోసం ఎల్లవెల్లా మా సంఘం మా సంఘం తరపున నేను, మా అధ్యక్షులు వెంకట్ గారు తప్పక కృషి చేసి మాకు రావాల్సిన హక్కుల్ని, మాకు రావాల్సిన ఏ అయితే ప్రయోజనాలు ఉన్నాయో ప్రభుత్వం తరపు నుంచి వాటి కోసం మేము శతవిధాలా ప్రయత్నం చేస్తాము. అలానే రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మా యొక్క సంఘం యొక్క మా సంఘం అంటే మా వడ్డెర సంఘం, ఈ సంఘం గురించే కాదండి, వడ్డెర హక్కులు పరిరక్షణ కోసం అన్నిటితో కలుపుకొని స్థానిక సంస్థల్లో కూడా మా ప్రతిభ ప్రభావం చూపుతామని తెలియజేయడం జరిగింది. ఈ అవకాశం.